Hello friends, welcome back to Aadhya Sarees Collections. మేము చెప్పే డీటెయిల్స్ వినకుండా ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయొద్దండి. మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. చిన్నగా మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 99% డ్యామేజ్ రాదు, కానీ చిన్నగా ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తామండి. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉంటేనే ఇస్తాం, లేకపోతే ఇవ్వడం జరగదు. క్లియర్ కదా? ఇవాళ సూపర్ డూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. అస్సలు మిస్ అవ్వకండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. సో ఇవి యాక్చువల్గా 99.9999999% ఇవి ఫ్రెష్ శారీస్. ఈ శారీ మట్టుకు చెప్తున్నాను. ఓకే, ఇది special sari, so catalogue sari. దీని వీడియో కూడా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ షేర్ చేస్తాను, ఎందుకంటే మనం ఒక ప్రోమో వీడియో కాబట్టి ఇందులో పెట్టలేము. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ, ఓపెన్ కూడా చేస్తాను. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి మంచి చందేరి లెనిన్ శారీ అండి. సిల్వర్ జరీ బార్డర్స్ వచ్చింది. శారీ అంతా మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇలా ఉంటుందన్నమాట యాక్చువల్గా. సో బ్లౌజ్ అనేది మీరు ఇలా ఈ కలర్తో పేర్ చేసుకుంటే బాగుంటుంది. సో యూత్ ఎవరైనా ఉంటే ట్రెండీగా కుట్టించుకోండి, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ట్రెడిషనల్గా కుట్టించుకోండి, సరిపోద్ది. So I will show you. చాలా ఎక్సలెంట్గా ఉంది పళ్ళు, నిజంగా హైప్ చేయడం కాదు కానీ చాలా అందంగా ఉంది చీర. Okay, here is the pallu. ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్గా ఉంటుందండి. కలంకారీ పళ్ళు విత్ ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుందన్నమాట మనకి ఈ విధంగా. సో చాలా ఎక్సలెంట్గా ఉంది. పళ్ళులో మనకి సూపర్గా టాజిల్స్ ఇచ్చారు, మనకి డ్యూయల్ కలర్లో వచ్చినాయి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. ఇదైనా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే ఫోటోలో ఉన్నట్టు మెరూన్ కలర్ బ్లౌజ్ అయినా పేర్ చేయొచ్చు. శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ప్రజెంటేషన్ చేయడానికి బాగుంటుందండి. రాఖీ ఫెస్టివల్ ఉంది కదా, ఇది మోర్ ఓవర్ ప్యూర్ వైట్ కాదు, మనకి హాఫ్ వైట్ వస్తుంది, అంటే క్రీమీ టెక్స్చర్ వస్తుంది. శారీ చాలా నిజంగా నచ్చిందండి పర్సనల్గా. ఒక 15 పీసెస్ ఉన్నాయి. సో జల్దీ పెట్టుకోండి మీ ఆర్డర్స్ని. సో యూత్ ఏమో కొంచెం ట్రెండీగా కుట్టించుకోండి బ్లౌజ్, పెద్దవాళ్ళు ఉంటే కనుక కొంచెం ట్రెడిషనల్గా సెట్ చేసుకోండి. శారీ మాత్రం మిస్ చేసుకోకండి. నిజంగా 100కి 200% క్వాలిటీ బాగుంది. ఇలాంటి శారీస్ చూపించినప్పుడు ఏంటంటే 100% వర్క్ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. ఇట్లాంటి ప్రోడక్ట్ ఇచ్చినప్పుడు కస్టమర్ ఇచ్చే రివ్యూ ఉంటుంది చూసారా, ఒక రేంజ్లో ఉంటుంది. సో మిస్ చేసుకోకండి శారీని. ఫ్రెండ్స్, ఒక బ్యూటిఫుల్ శారీ ఫెస్టివల్స్ టైంలో కట్టుకోవడానికి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వస్తుంది. మంచి ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మనకి మెంతి ఎల్లో షేడ్లో ఉంది. యాక్చువల్ కలర్ మీకు డిఫరెన్స్ వస్తే చెప్తున్నాను. చాలా లైట్ వెయిట్లో పట్టు ఫీల్ ఉంది ఫ్యాబ్రిక్, వెరీ సాఫ్ట్, కుచ్చుకునే ప్రసక్తి లేదు ఫస్ట్ పాయింట్. అండ్ వీవింగ్ బూటాస్ వచ్చాయి సెకండ్ పాయింట్. బార్డర్స్ చాలా క్లాస్గా ఉన్నాయి థర్డ్ పాయింట్. సో ఇదేమంటే ఫెస్టివల్స్ టైంలో బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనకి శ్రావణ మాసం ఉంటుంది కదా, సో చాలామంది పూజలు వ్రతాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. అండ్ that మంచిగా ఎల్లో కావాలనుకుంటారు. 650 అనేది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. అంటే శారీస్ ఎలా ఉన్నాయంటే ధర్మవరం శారీస్ పట్టు ఫీల్స్ ఉంటాయి చూసారా, అలా ఉన్నాయి. అంటే నేను అంత ప్యూర్ అని ఏం చెప్పట్లేదు, కానీ మీరు 650 పెట్టే ప్రైస్కి 100% డబల్ క్వాలిటీ ఇస్తాను. ఇదైతే షూర్, మిస్ చేసుకోకండి. 650 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి.
ఫ్రెండ్స్, బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా, చాలా బాగుంటుంది. ఇది మంచి డోలా పీస్. ఎక్కడ నచ్చింది అంటే ఇన్ని డోలా సెల్ చేసాం కదా, బట్ స్టిల్ ఇక్కడంతా కూడా బాతిక్ స్టైల్ డిజైన్ అండ్ ఇదంతా కూడా మనకి టెంపుల్ బార్డర్స్ వస్తుంది. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, విత్ బార్డర్ ఉంటుందండి. నెక్స్ట్ పెట్టే colour the beautiful English colour. నిజంగా చాలా కొత్త కలర్ అండి. సో ఇలాంటి శారీస్ కలర్స్ రేర్గా వస్తాయి, 100% అవైల్ చేసుకోండి, చాలా బాగుంటుంది అండ్ ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. అండ్ దీంట్లో మనకి ఒక పింక్ కలర్ వచ్చిందనమాట. ఓన్లీ 3 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు జల్దీ తీసుకోవచ్చు. ఇవి 99.99999 ఫ్రెష్ శారీస్. ఈ శారీస్ మటుకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి వన్ ఆఫ్ the doulos మీదనే వస్తుంది చెప్పాలంటే. అండ్ కింద అంతా కూడా 4 బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు కలంకారీ డిజైన్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, విత్ బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇవి కూడా కంప్లీట్గా మనకి ట్రెడిషనల్ పీసెస్. సో ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో పెట్టేస్తాను. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, బిస్కెట్ కలర్కి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ చూసారు కదా. ఫ్రెష్ శారీస్లో కూడా ఇగో మిస్ప్రింట్, ఇదనమాట మార్కెట్ పరిస్థితి, ఏం చేయలేమండి. ఇది యాక్చువల్గా ఫ్రెష్ వెండార్ నుండి తెప్పించిన ప్రోడక్ట్. మనమేమో మిస్ప్రింట్స్ అని చెప్పి చెప్పేస్తాము, చెప్పకుండా ఉంటే ఇదనమాట నలుగురిలో నారాయణ అన్నట్టు ఉంటుంది అనమాట. ఇది ఈ పరిస్థితి. ఇది యాక్చువల్గా ఫ్రెష్ వెండార్ నుండి వచ్చింది. మరి ఫ్రెష్ అన్నప్పుడు ఇలాంటివి రావద్దు కదా, but still it is happening. అందుకోసమే ఫ్రెష్ శారీస్ని కూడా మిస్ప్రింట్ అని చెప్తే పని అయిపోతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్. అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కొంచెం కోపం వస్తుంది, కానీ అది కరెక్ట్, అట్లా జరుగుతుంది. ఇగోండి, అసలు మిస్ప్రింట్ రావద్దు కదా. ఇగోండి ఇది పరిస్థితి. ఇంకొక beautiful, by the way product బాగుంది. అట్లా ఇదే మిస్ప్రింట్స్ అని చెప్పి ఒక 100 తక్కువకి ఇస్తారు, ఆ 100 మేము మీకు తక్కువలో ఇస్తాం. అట్లా జరుగుతుంది అనమాట మార్కెట్ పరిస్థితి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కొత్తగా ఉంది కదా కలర్. పింక్కి జనరల్గా మనకి పింక్ బార్డర్లు చూస్తాము, కానీ ఇది మాత్రం కొంచెం జాగరీ షేడ్ బార్డర్ వచ్చింది, బాగుంది కలర్. ఇవన్నీ వర్కింగ్ ఉమెన్కి చాలా బాగుంటుందండి, ఎంప్లాయీస్కి ఎస్పెషల్గా. ఎందుకంటే మంచిగా బార్డర్స్ ఉంటాయి, కట్టుకుంటే డే త్రూ క్యారీ చేయొచ్చు, కంఫర్టబుల్గా ఉంటాయి. మనం చూపించే ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా సెమీ స్టిఫ్లో వస్తాయి. 99.9% నేను ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ పెట్టను, ఎందుకంటే వర్కింగ్ ఉమెన్ అనేవాళ్ళు కొంచెం సెమీ స్టిఫ్లో కట్టుకుంటే ఒక బ్యూటిఫుల్ లుక్లో కనిపిస్తారని నా ఒపీనియన్ అనమాట. అంటే జర్నీస్ చేసే వాళ్ళకి తప్పదనుకోండి ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు మా మదరే ఉన్నారు, teacher, she has to travel to కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలి తను, కాబట్టి ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ వర్షాకాలంలో యూస్ఫుల్. ఇవి ఎట్లాగో సెమీ ఫాలింగ్ వస్తాయి కాబట్టి బాగుంటాయి, ప్రాబ్లం ఏం రాదు. నెక్స్ట్ వన్, ఇప్పుడు నేను చూపించే కలర్స్ అన్నీ కూడా మీకు ఇంగ్లీష్ కలర్స్ అండి, ఒకదాన్ని మించిన ఒక కలర్. ఇది సింగిల్ సెట్టే ఉంది నా దగ్గర, బాగున్నాయని చెప్పి తెప్పించాను, ఎక్కువ లేవు, అన్నీ సింగిల్ సింగిల్ పీసెసే వస్తాయి. 565 షిప్పింగ్ ఉంటుంది.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా బాగుంది కదా కలర్. అన్ని కలర్స్ బాగున్నాయి. సో రేర్గా వచ్చే కలర్సే, మీకు రెగ్యులర్గా ఏ కలర్ నేను చూపించట్లేదు ఫ్రెండ్స్. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం అసలు మర్చిపోదు. మీ వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయడం కూడా మర్చిపోదు. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామంది వాళ్ళకి, కొత్త వాళ్ళకి రీచ్ అవుతుందండి. సో కొత్త వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, మా నోటిఫికేషన్ ఎవరికైనా రాకపోతే నేను ఇవాళ కింద గ్రూప్లో డిస్క్రిప్షన్లో నా గ్రూప్ లింక్ ఇస్తాను. అందులో మేము ఇట్లా రోజు ఫోటోలు పెట్టి మీ ఫోను స్టక్ అయ్యేంత ఫోటోలు మా దగ్గర నుంచి మీకు రావు. జస్ట్ ఇవాళ ఏం వీడియో పెట్టామో వీడియో లింక్ అందులో షేర్ చేస్తాం. ఎందుకంటే మేడం కొందరు మాకు నోటిఫికేషన్స్ రావట్లేదని చెప్తున్నారు కాబట్టి కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, వాట్సాప్ లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఈరోజు ఏం వీడియో పెట్టామనేది మీకు ఐడియా కోసం వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ ఏంటి, ఇగోండి మిస్ప్రింట్ లైన్. ఇది కూడా ఫ్రెష్ వెండర్ నుండి వచ్చిన ప్రోడక్టే. ఇట్లా చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను అన్నీ మిస్ప్రింట్ అనే చెప్పిస్తున్నాను. కానీ ఇది నేను ఫ్రెష్ వెండర్ నుంచి తెప్పించిస్తున్నప్పుడు కూడా లైన్ కనిపిస్తుంది చూసారా, అక్కడ నాకు చెప్పాలనిపించింది. నిజంగా చెప్తే అర్థమవుతుంది. సో మిస్ప్రింట్ శారీస్ అని చెప్పి మిస్ప్రింట్గా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఫ్రెష్లో ఇచ్చి కూడా మిస్ప్రింట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. సో ఇది ప్రోడక్ట్ ఇట్లా నడుస్తుందండి మార్కెట్ అయితే. శారీస్ బాగున్నాయి. ఇది డోలా మీద ఒక 100% డోలా మీద 10% క్రష్ వస్తుంది, ఓకేనా. మరీ క్రష్ కట్టుకోమన్న అట్లా ఏం లేదు. ఇందులో కలర్ చార్ట్ చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైం పెట్టినప్పుడు అన్నీ అయిపోయినాయి మేడం, ఇందులో రీస్టాక్ చేయండి అని అడిగారు. సో అందుకోసమే చేశాను. నా స్టైల్ ఆఫ్ ప్రింట్ని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. కలర్ బాగుందండి. సో ఇవన్నీ కూడా మీకు ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగుంటాయి. డిగ్నిఫైడ్గా చక్కగా చిన్నగా ఒక నల్ల పూసలు చైన్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా పెద్ద పెద్దగా రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శారీ క్లాస్కున్నప్పుడు మనం పెద్దగా రెడీ అవ్వకుంటేనే బాగుంటుంది. సో మంచి గ్రీన్ పెట్టి ఇంకొక బ్యూటిఫుల్ ఇంగ్లీష్ కలర్. మీరు ఈ కలర్స్ చూస్తే అన్ని రెగ్యులర్ కలర్స్ ఎక్కడా లేవండి. ఆల్ డార్క్ చార్ట్స్లో కొంచెం మ్యాటీ కలర్సే తెప్పించాను. నా స్టైల్ ఆఫ్ ప్రజెంటేషన్తో పెట్టేశాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా మీ కమెంట్ని పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూపిస్తాను. అన్నీ విత్ బ్లౌజెస్ వస్తాయండి. ఇవన్నీ కూడా జరీ బార్డర్సే. Last one piece offer price 495 rupees. 575లో ఇచ్చిన శారీ అండి. మంచిగా తసర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కలంకారీ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. ఇవి ఆల్మోస్ట్ ఒక 50 పీసెస్ సేల్ చేసాము. ఇది బ్లౌజ్. సో ఇది సెకండ్ దఫా, last 1-2 pieces. So clearance deal 495 rupees only, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ జార్జెట్ ఐటమ్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. తులిప్ డిజైన్ వచ్చిందండి. పైన ఈ విధంగా బార్డర్ వస్తుంది అండ్ కింద బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 585, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. సో ఇందులో 3 పీసెస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు జల్దీ పెట్టుకోండి. ఇది కూడా 585లో వస్తుంది. ఒక్కసారి నేను మధ్యలో ఏ విధంగా వస్తుందో చూపిస్తాను. పైన కింద కూడా మనకు బార్డర్స్ వస్తుంది. సో యాక్చువల్గా డిజైన్ ఇదనమాట. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్.
ఇలా వస్తుంది యాక్చువల్గా డిజైన్. నేను ఇప్పుడు కోడ్ చూపిస్తాను. కోడ్ కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అన్నిటికీ కూడా బ్లౌజెస్ వస్తాయి, కొంచెం మిస్ మ్యాచ్లో వస్తాయి. మీరు మంచిగా మీ ఇంట్లో ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ పే చేసుకున్నా సరిపోతుంది ఈ శారీస్ మట్టుకు. సో జస్ట్ మధ్యలో మనకి డిజైన్ మారుతుందండి అంతే. దీనికి ఇక్కడ చిన్నగా రిటర్న్, ఇది ఆఫ్టర్ వాష్ పోతుంది, మీకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక్కడ నంబర్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇది 585. ఇది కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది మధ్యలో, ప్యూర్ జార్జెట్ ఐటమ్. ఈ శారీస్కి డైయింగ్ వేస్తే 1300కి సెల్ చేస్తారు. నా దగ్గర శాంపుల్ ఉంది. ఈ శారీ యాక్చువల్గా సేల్ అయిపోయిన శారీ. ఇదే శారీ నిన్న నేను నైట్ జనరల్గా వీడియోస్ చూస్తుంటే కనిపించింది. దీనికి ఒక మంచి గ్రేప్ వైన్ కలర్ వేసి డైయింగ్ వేసింది. సేమ్ శారీ జస్ట్ కలర్ వేసింది. 1350కి ఇచ్చారండి. ఇది మనం ఇచ్చిన ప్రైస్ 550 రూపీస్ అట్లా ఉంటుంది అనమాట. ఇదే శారీకి డైయింగ్ చేస్తే బీభత్సంగా ఉంటుంది. అసలు డైయింగ్ అవసరం లేదు. జస్ట్ ఆగస్ట్ 15 కోసం ఎవరికైనా స్పెషల్గా కావాలనుకుంటే తీసుకోవచ్చు. అండ్ మీకు చర్చ్ పర్పస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వైట్ స్పెషల్ అనుకోవచ్చు. ఇంకొక పీస్ ఉంది, ఇది కూడా చూపించేసి I will close it. డోలా, ఓకేనా? ఇది డోలా పీస్ 575 పడుతుంది. ఫ్లోరల్ వస్తుంది. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. సో ఇందులో 2 పీసెస్ ఉన్నాయి. ఒకటి రెడ్ బ్లౌజ్ ఉంది, ఒకటి బ్లూ బ్లౌజ్ ఉంది. సో నేను రెడ్ పంపిస్తాను, బ్లూ అయిపోయినాయా? ఓకే, రెడ్ ఒకటే ఉందంట. సో 575 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి. కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది కొంచెం 1% 2% గరకగా ఉంటుంది ఫ్యాబ్రిక్, కానీ వాష్ తర్వాత మీకు మెత్తపడుతుంది. సో దీన్ని ఏమంటారో కూడా నాకు నిజంగా తెలియదు. ఫ్యాబ్రిక్ పేరు తెలిస్తే తెలుసు అని, తెలియకపోతే తెలియదని చెప్తా. తెసర్ అనడానికి లేదు, ఎందుకంటే తస్సర్లో ఇంత గరక రాదు. సో ఇది శారీ అనమాట, బాగుంటుంది కలంకారీ. 750 అండ్ షిప్పింగ్ ఉంటుందండి. పైన మనకి చిన్న బార్డర్ వస్తుంది అండ్ కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఇందులో అన్ని కలర్స్ అయిపోయినాయి. ప్రాబబ్లీ అందరి దగ్గర పింక్ ఉందేమో, ఈ పింక్ను వదిలిపెట్టారు. కానీ ఓపెన్ చేస్తే దీనంత బ్యూటిఫుల్గా ఇంకా వేరే శారీ లేదని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది పీస్ యాక్చువల్గా ఇదనమాట. అండ్ శారీ సూపర్గా ఉంది. Here is the blouse. దీనికి మంచిగా బార్డర్ కూడా వచ్చింది. అండ్ ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.